మన మోహనవాణికి సదాశివుని ఆశీస్సులతో ఇదే సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు సదాశివుని ఆశీస్సులతో ఇదే ఆహ్వానం. పారిజాత సుమదళాలతోనూ పదాల పూజించి భావరాగలయ ప్రపూరితముగా పదాలాలపించి తనువును జగమును విస్మరించుచు తదేక ధ్యానముతో శ్రీనివాసని దివ్యమూర్తిలో చేరిపోయేను. కనులారా నిన్నుగాంచుటే కైవల్యము నాకు, మనసారా నిన్ను తలచుటే మంత్రజపం నాకు. నిరంతరం నిన్ను చూచి స్మరించుచు వెళ్ళి విరిసి తరించుటే మనోరథం నాకు. మాధవ కేశవ హరినారాయణ మధుసూదన వెంకటరమణ, మాధవ కేశవ హరినారాయణ మధుసూదన వెంకటరమణ, మాధవ కేశవ హరినారాయణ మధుసూదన వెంకటరమణ. ఓం మంగళం మంగళం ఓం నమః శివాయ గౌరీనాథ మంగళం. నా మంగళం నకార మంగళం నాదబిందు కళాతీత దేవ మంగళం. మా మంగళం మకార మంగళం మహాదేవ దయా సింధు ఈశ మంగళం. శ్రీ మంగళం శ్రీకార మంగళం సిద్ధి బుద్ధి ముక్తి రూప ఆత్మ మంగళం. వా మంగళం వకార మంగళం వాదవేదరహిత పరబ్రహ్మ మంగళం. యా మంగళం యకార మంగళం యా తత్వ పరిజ్ఞాన వేద మంగళం. కార్తీక పురాణము 13వ అధ్యాయము కన్యాదాన ఫలము. అందరం కలిసి కార్తీక పురాణం విందాము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకా కూడా విధిగా చేయవలసిన ధర్మాలు చాలా ఉన్నాయి. వాటిని కూడా చెప్తాను, సావధానుడివై ఆలకించు. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయనము చేయుట కూడా చాలా ముఖ్యమైనది. ఒకవేళ ఉపనయనమునకు అగు ఖర్చు అంతయు భరింప శక్యము కానప్పుడు మంత్రాక్షతలు దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినను కూడా ఫలము కలుగుతుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసిన యెడల ఎంతటి మహాపాపములు చేసి ఉన్నను, ఎంతటి దుష్కృతములు చేసి ఉన్నను, ఎంతటి వ్యభిచారము చేసి ఉన్నను ఆ పాపాలన్నీ కూడా పోతాయి. ఎన్ని నూతులను తటాకములు తవ్వించినను పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన యెడల తాను తరించుటయే కాక తన పితృదేవతలను కూడా తరింపచేసిన వాడగును. ఇందులకు ఒక ఇతిహాసం ఉన్నది, చెప్తాను, శ్రద్ధగా ఆలకించు. సువీర చరిత్రము. ద్వాపరయుగంలో వంగదేశంలో ఒక గొప్ప పరాక్రమవంతుడు, సూర్యుడు అయిన సువీరుడు అనేటటువంటి ఒక రాజు ఉన్నాడు. అతనికి రూపవతికు భార్య ఉన్నది. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడిన వాడై భార్యతో అరణ్యాలకు పారిపోయి ధనహీనుడై నర్మదా నదీ తీరమందు ఒక పర్ణశాలను నిర్మించుకొని కందమూల ఫలాదులను భక్షించుచు కాలం గడుపుచూ ఉన్నాడు. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతి గారాబంగా పెంచుకున్నారు. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ కూడా శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచు అతి గారాబముతో పెరుగుచున్నది. ఆమె చూచువారులకు కన్నుల పండుగగా ముద్దులకు మాటలతో చాలా ముచ్చటగా ఉన్నది. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవ్వన దశ వచ్చెను. ఒక దినము వానప్రస్థుని కుమారుడా బాలికను గాంచి ఆమె అందచందాలకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లు చేయమని ఆ రాజును కోరాడు. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడు బీదస్థితిలో ఉన్నాను, అష్టదరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టాలు తొలగుటకు గాను నాకు కొంత ధనం ఇస్తే నా కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పగా, తన చేతిలో రాగి పైసా అయినను లేకపోవటచే బాలికపై ఉన్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరుని గురించి ఘోర తపమాచరించి కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించెను. రాజు ఆ పాత్రను పుచ్చుకుని సంతోషించి తన కుమార్తెను ముని కుమారునికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులిద్దరిని అత్తవారింటికి పంపెను. అటులా ఆ మునికుమారుడు భార్యను వెంట పెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి జరిగిన వృత్తాంతమంతా కూడా చెప్పి, భార్యతో సుఖంగా ఉన్నాడు. అలా కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరల ఎవరినైనా ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూస్తూ ఉండెను. ఒకానొక సాధు పుంగవుడు తపతీ నదీ తీరం నుండి నర్మదా నదీ తీరమునకు స్నానార్థమై వచ్చుచు దారిలో ఉన్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవెవ్వడవు? నీ ముఖ వర్చస్సు చూస్తే రాజవంశమునందు జన్మించిన వాడి వలె ఉన్నావు. నీవి అరణ్యమందు భార్యాబిడ్డలతో వసించటానికి కారణమేంటి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశము నేలుచుండడి సువీరుడను రాజును. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించుటచే భార్యాసమేతంగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రము కంటే కష్టమైనదేదీనూ లేదు. రాజ్యభ్రష్టుడనైనందున ఈ కారడవిలోనే సకుటుంబంగా బతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను ఒక మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనం పుచ్చుకున్నాను. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడు అయినను ధర్మ సూక్ష్మములు ఆలోచించక కన్య నమ్ముకున్నావా? కన్యా విక్రయం మహాపాతకములలోనొకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమును నరకమును అనుభవింతురు. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవత పీత్యర్జం ఏ వ్రతము చేసినా కూడా వాళ్ళు నశించిపోతారు. అదేనూ కాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు. అటులనే కన్యను ధనమిచ్చి కొని పెండ్లాడినవాడు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమొకటే కాక అతను మహానరకం అనుభవించును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తమూ లేదని పెద్దలు వక్కాణించియే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మ బుద్ధి కలవానికి కన్యాదానము చేయము. అటుల చేసిన యెడల గంగా స్నానమునరించిన ఫలము, అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటే కాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోతుంది అని రాజునికి హితోపదేశం చేయగా, అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను తాను బ్రతికుండా భార్య బిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా ఉండకుండా చనిపోయిన తర్వాత వచ్చే ఏదో మోక్షము కొరకు ప్రస్తుతమున్న అవకాశమును చేతులారా జారవిడుచుకోమంటావా? ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకములో రాణింపగలుగుతున్నారు.
కావున నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరిస్తారో వాళ్ళకే ఇచ్చి పెళ్లి చేస్తాను. కన్యాదానం మాత్రం చేస్తాను, కానీ కన్యాదానం మాత్రం చేయను నిక్కచ్చిగా నుడివెను. మరికొన్ని దినాలకు సువీరుడు మరణించాను. వెంటనే యమభటులు వచ్చి వారిని తీసుకుని పోయి యమలోకములో అసిపత్రవనమును నరక భాగమున పడవేసి అనేక విధాలుగా బాధించారు. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మటి స్వర్గమందు సర్వసుఖములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యా విక్రమం వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గం నుండి నరకానికి తీసుకువచ్చేశారు. అంతట శృతకీర్తి, నేను ఎరిగి ఉన్నంత వరకును ఇతరులకు ఉపకారమునే చేసి దాన ధర్మాలు యజ్ఞయాగాదులు వనరించి ఉన్నాను, నాకెందుకు ఈ దుర్గతి కలిగింది అని మనసులో అనుకున్నాడు. నిండు కొలువు తీరి ఉన్న యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటినంతను సమంగా చూచుచుందువు. నేనెన్నడూ ఏ పాపాలు చేసి ఉండలేదు. నన్ను స్వర్గంలోకము నుండి నరకానికి తోడ్కొని వచ్చుటకు కారణమేమిటి సెలవిండు అని ప్రాధేయపడి అడిగాను. అంత యమధర్మరాజు శృతకీర్తిని గాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు, నీవెటువంటి దురాచారములు చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠ పుత్రికను ధనాన్ని కాసించి అమ్ముకున్నాడు. కన్యను అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరములు అటు మూడు తరములు వారును వారు ఎంతటి పుణ్య పురుషులైనను సరే నరకం అనుభవించటయే కాక నీచ జన్మములు ఎత్తవలసి ఉండును. నీవు పుణ్యాత్ముడవని నీవు ధర్మాత్ముడవనియు నేను ఎరుగుదును కాన నీకు ఉపాయం చెప్తాను. నీ వంశీయుడగు సువీరునకు మరి ఒక కుమార్తె ఉంది. ఆమె నర్మదా నదీ తీరాన తన తల్లి వద్ద పెరుగుతోంది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరం దాల్చి అచటకు పోయి ఆ కన్యను వేద పండితునికి శీలవంతుడు అయినటువంటి ఒక విప్రునకు కార్తీక మాసము సాలగ్రామ సాలంకృతముగా కన్యాదానం చెయ్యి. అలా చేసిన యెడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణములు కూడా స్వర్గలోకానికి వెళ్తారు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసిన వాడు మహాపుణ్యాత్ముడగుతాడు. పుత్రికా సంతానము లేని వారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధి విధానముగా ఆబోతునకు వివాహం చేసిన కన్యాదాన ఫలము అబ్బుతుంది. కనుక నీ వెంటనే భూలోకానికి వెళ్ళి నేను చెప్పినట్లుగా చెయ్యి. ఆ ధర్మకార్యము వలన నీ పితృగణం తరిస్తారు, పోయిరమ్ము అని పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరమున ఒక పర్ణ కుటీరంలో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూచి సంతోషపడి ఆమెతో యావత్తు విషయాలు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదానపూర్వకముగా చతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికిచ్చి అతి వైభవంగా వివాహం చేసెను. అటుల కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలను కలుసుకొనెను.
కన్యాదానము వలన మహాపాపాలు కూడా నాశనమవుతాయి. వివాహ విషయములో వారికి మాట సాయం చేసినా కూడా పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసమున కన్యాదానం చేయవలెనని దీక్ష భూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతాడు. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకానికి వెళ్తాడు. 13వ రోజు పారాయణము సమాప్తము. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దోసిలొగ్గి నిను కొలుతునయా. మత్స్యావతార నీ నామంబులు ఏలుగ మనసున మరువమయా. కూర్మరూపమున కుదురుగ నామది కూరిమితో నిను కొలుతుమయా. కనక నేత్రునిపై నీ కదలెన్నడు కలలోనైనా మరువమయా. హిరణ్యకశిపుని హరింపచేసిన హరివి నీవనుచు ఎరుగమయా. నారాయణ నీ చక్కని నామము నాదు జిహ్వపై నిలుపుమయా. కేశవ మాధవ గోవిందాయని దోసిలోకి నిను కొలుతునయా. శివదర్శనం చిత్తనాశనం, పార్వతి దర్శనం పాపనాశనం, ధూళి దర్శనం దుఃఖనాశనం.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.